స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. భార్య భర్తల మధ్య ఉన్న అనుమానాలను, అపార్థాలను ఏ రీతిగా పరిష్కరించుకోవాలి అనే ఆలోచనను మీ ముందు ఉంచడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక మీరు దేవుని మాటలు ముగింపు వరకు ఆలకించాలని, మరి మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధముగా ఉన్నామని తెలియజేయచ్చు. ఒకవేళ ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవయవ వచనము. ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. స్నేహితులారా, ఈ రోజుల్లో చాలామంది భార్యలు కానివ్వండి, భర్తలు కానివ్వండి, వాస్తవాన్ని గుర్తించక తమ కనులతో చూచిందే నిజమనుకొని, చెవిలతో విన్నదే నిజమనుకొని తమ భార్యను లేక భర్తను అనుమానించేటటువంటి వారుగా ఉన్నారు. అనుమానము వలన ఎన్నో కుటుంబాలు కూలిపోతూ ఉన్నవి. ఎంతోమంది యవ్వన జంటలు ఈ లోకంలో ఫలించి అభివృద్ధి చెంది అనేక మందికి ఆదర్శ దంపతులుగా నిలువబడాల్సిన యవ్వన జంటలు విడాకుల ద్వారా దూరమవుతూ ఉన్నవి. అంటే వాళ్ళకు కలిగినటువంటి అనుమానం, భర్త మీద ఒక అనుమానము లేక భార్య మీద ఒక అనుమానము ఉంచుకొని తమ దాంపత్య జీవితం నుండి ఒకరి నుండి ఒకరు దూరం అవుతూ కొన్ని పర్యాయాలైతే చిన్న బిడ్డలున్నారని చూసుకోకుండా, తల్లిదండ్రులు బాధపడతారని చూసుకోకుండా తల్లిదండ్రులకు దుఃఖానికి అప్పగిస్తూ చిన్న బిడ్డలను అనాథలుగా మార్చివేస్తూ చాలా అనుమానములతో భార్యాభర్తలు ఒకరి నుండి ఒకరు దూరమై కుటుంబ వ్యవస్థను మరి నిర్వీర్యము చేస్తూ ఉన్నారు. తను ప్రేమించిన భార్య లేదా ప్రేమించిన భర్త ఎటువంటి వాడో గ్రహించలేక, పరిస్థితి ఎటువంటిదో గ్రహించలేక వారిని విడిచిపెట్టడానికి సిద్ధపడుతూ ఉన్నారు. మనం చదువుకున్న లేఖన భాగంలో మరియా గర్భిణిగా ఉండినది. యోసేపు శారీరకంగా ఆమెను కలవలేదు. ఆయనకు ఒక అనుమానం కలిగిందండి, నేను శారీరకంగా కలవకుండా మరియమ్మ ఏ రీతిగా గర్భవతి అయింది? ఆమె ఏదైనా పాపము చేసి ఉండవచ్చు, ఆమె మరొక పురుషునితో శరీర సంబంధమైన అక్రమ సంబంధాన్ని కలిగి ఉండవచ్చు, ఆమె పాపం చేసింది గనుకనే, అక్రమ సంబంధము కలిగి ఉంది గనుకనే ఆమె గర్భము ధరించింది అని ఆమె జీవితాన్ని అపార్థము చేసుకున్నాడు, అనుమానించినాడు. చివరకు ఆమెను వదిలివేయాలని నిర్ణయము తీసుకున్నాడు. స్నేహితులారా, వాస్తవము ఏమిటో, అసలు మరియమ్మ గారి జీవితంలో ఏ సంఘటన జరిగిందో, ఏది నిజమో ఏది అబద్ధమో తెలియకుండానే తన కనులకు గర్భం కనబడుతుంది గనుక తన కండ్లతోనే చూసింది నిజమనుకొని, చెవులతోనే విన్నది నిజమనుకొని ఆమెను విడనాడాలని నిర్ణయము తీసుకున్నాడు. ఈరోజు కూడా నా భర్త ఫలాని వాళ్ళతో ఫోన్ల ఫోన్లో మా మాట్లాడింది, నా భార్య ఫలాని వాళ్ళతో ఫోన్లో మాట్లాడింది, వారు కలిసి తిరిగిన ఫోటోలు ఉన్నవి, వారు కలిసి భుజించిన ఫోటోలు ఉన్నవి, వారు కలిసి ప్రయాణించిన ఫోటోలు ఉన్నవి, వాళ్ళ ఫోన్ కార్డ్స్, వారి ఫోను కాల్స్ రికార్డ్స్ ఉన్నవి అని చాలామంది భార్యను లేక భర్తను వదిలి వేస్తూ ఉన్నారు. స్నేహితులారా, నీవు చూస్తున్నది వాస్తవమా కాదా, నువ్వు అనుమానిస్తూ ఉన్నది నిజమా కాదా అని తెలుసుకోకుండానే మరి తొందరపడి నిర్ణయాలను తీసుకొని మీ సంసారాలను కూల్చుకోకూడదని మనవి అందజేస్తూ ఉన్నాను. ఇక్కడ దేవుని యొక్క దూత వచ్చి యోసేపుతో తెలియజేస్తూ ఉన్న మాట ఏమిటంటే, నువ్వు అనుకున్నట్లు మరియమ్మ పాపము చేయడం వలన ఆమెకు గర్భము రాలేదు, కానీ పరిశుద్ధాత్మ వలన దేవుని యొక్క మహాశక్తి ఆమెను కమ్ముకోవడం వలన దేవుని ప్రణాళిక ఆమె జీవితంలో నెరవేరాల్సి ఉంది గనుక ఆమె గర్భిణిగా ఉంది అనే సత్యాన్ని తెలియచేసింది. అప్పుడు తన తప్పును దిద్దుకొని ఆమెను చేర్చుకున్నటువంటి వాడుగా ఉన్నావు. ఒకసారి స్నేహితుడా, యోసేపులాగా ఆలోచించు. పరిస్థితి ఏంటి, సందర్భం ఏంటి, మాట్లాడితే తప్పేముంది, కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు అది పొరపాటున జరుపుకోవచ్చు, అనుకోకుండా ఇద్దరు ఒకే బస్సులో ఎక్కవచ్చు, అనుకోకుండా ఇద్దరు ఒకే హోటల్లో కనబడవచ్చు, అనుకోకుండా మరి ఏదైనా పని ఉండి ఫోన్ కాల్ మాట్లాడి ఉండవచ్చు అనే ఆ చిన్న సర్దుబాటు కలిగి భార్య ఎడల భర్త, భర్త ఎడల భార్య అమితమైన నమ్మకాన్ని కలిగి ఎడబాయకుండా, విడాకులు తీసుకోకుండా, మా అనుమానాలు మనస్పర్ధాలు లేకుండా ఐక్యంగా జీవించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, మహోన్నతుడా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు. కుటుంబ వ్యవస్థ అతి ప్రాముఖ్యమైనదిగా పరిశుద్ధమైనదిగా ఉండుటకు మీరు నియమించి ఆశీర్వదించిన దేవుడవై ఉన్నావు. అయితే మానవులుగా మాకున్న బలహీనత, ఏదో ఒక విషయంలో భార్యను లేక భర్తను అనుమానించుచు వారి నుండి దూరమైపోయి మనస్పర్ధాలను పెంచుకొని ఒకరి నుండి ఒకరు విడాకులు కోరే దినాలలో మేమున్నాం. కనుక ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబాలలో ఐక్యత నిమ్మని, సమాధానము నిమ్మని, అనుమానాలు అపార్థములు దూరపరిచి వ్యక్తులను సరి అయిన రీతిగా అర్థం చేసుకునే పరలోకపు జ్ఞానాన్ని దయచేయమని ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డల జీవితంలో ఎట్టి బలహీనతలున్నా దూరపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడైయుండి కాపాడునుగాక. ఆమెన్.